Hello everyone, welcome to Thalimpu Studios reviews. ఇవాళ మనం ZEE5లో ధీరన్ ప్రొడక్షన్స్ నక్కీరన్ వెంచర్స్ బ్యానర్ మీద రిలీజ్ అయిన కూసే మునిస్వామి వీరప్పన్ అనే డాక్యుమెంటరీ వెబ్ సిరీస్ గురించి మాట్లాడుకుందాం. ఇది ZEE5లో అన్ని లాంగ్వేజెస్లో ఓటీటీలో స్ట్రీమ్ అవుతుంది. యాక్చువల్గా నెట్ఫ్లిక్స్లో కూడా వీరప్పన్ మీద ఒక వెబ్ సిరీస్ వచ్చింది ఆ మధ్య, అది నేను చూడలేదు. చాలామంది అది బాగుంది అది ఇదే అని చెప్పాను. బట్ ఇది కొంచెం ప్రమోషన్ అది హెవీగా ఉంది. నాకు ఎందుకో నాకు అది ట్రైలర్ అది బాగా అనిపించి ఇది చూశాను అనమాట ZEE5లో. ఇది 93, 96 ఈ మధ్యలో వీరప్పన్ని ఇంటర్వ్యూ చేసిన నక్కీరన్ గోపాల్, నక్కీరన్ పేపర్ ఎడిటర్ ఆయన ఇంటర్వ్యూ చేసిన ఆయన దగ్గర ఉన్న విజువల్స్, ఆయన వీరప్పన్తో ట్రావెల్ చేసిందంతా పెట్టుకొని దాన్ని పెట్టుకొని ఒరిజినల్గా ఆ వీరప్పన్ కేస్ ఫైల్లో ఇంక్లూడ్ ఉన్న ఆఫీసర్సు, అతనికి రిలేటెడ్ మనుషులు, అతని వల్ల బాధింపబడ్డ వాళ్ళు, ఇండైరెక్ట్గా అతని కోసం పోలీసుల చేత బాధింపబడ్డ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరి పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి డిజైన్ చేసిన ఒక వెబ్ సిరీస్ అనమాట. ఇది నేను చూసిన వెబ్ సిరీస్లో the best documentary web series అండి. ఎందుకంటే ఆ వీరప్పన్ గారి కూతురు క్యారెక్టర్తో చెప్పించిన మాటలు, మనకి ఆ ఎక్స్ప్లెనేషను అదైతే కానీ, నక్కీరన్ గోపాలు ఆయన వీరప్పన్తో ట్రావెల్ చేసి ఆయనకి వీరప్పన్ గురించి పూర్తిగా తెలిసి ఉండడం వల్ల ఆయన వీరప్పన్ పాయింట్ ఆఫ్ వ్యూని సపోర్ట్ చేస్తా, వీరప్పన్ చెప్పిన దాన్ని ఇచ్చేస్తా, అతని దగ్గర ఉన్న ఒరిజినల్ విజువల్స్, వీరప్పన్ మనతో మాట్లాడే వీడియోస్ కొన్ని ఉంటాయి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి అనమాట.
அதாவது என்னுடைய நாட்டு மக்களுக்கு நீங்க இதை பார்க்கும்படி நான் பேசுறேன். என்ன நடந்ததுன்னு என்னுடைய வாழ்க்கை வரலாறா அப்படி எடுத்து சொல்றேன்.
అతనిలోని ఆ ఇన్నోసెన్స్, వీరప్పన్లో వచ్చిన ఇన్నోసెన్స్, అతనికి దేవుడి మీద ఉన్న నమ్మకం, అతను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందని అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అతను చెప్పే కథ. ఒక ఎపిసోడ్లో అతను ఒక 10 మందినో 20 మందినో పోలీస్ ఆఫీసర్స్ని అతను ఒక్కడే ఎలా షూట్ చేశాడు అని నక్కీరన్ గోపాల్ ఒక పాత్ ఫైల్ గురించి అతను అడిగినప్పుడు అతను దాన్ని అంత యాక్ట్ చేసి చూపిస్తాడు. ఎవరెవరు ఎక్కడున్నారు, ఆ కొండ మీద అక్కడ ఒకడు ఉన్నాడు, ఇక్కడ ఒకడు ఉన్నాడు, నేను ఇలా చేశాను, ఇక్కడ ఉన్నాను, ఇక్కడ నుంచి అక్కడికి మూవ్ అయ్యాను, అలా కాల్చాను, అలా కాల్చిన తర్వాత వాడు ఎలా పడిపోయాడని అతను మొత్తం యాక్టింగ్ చేసి చూపిస్తాడు. అసలు ఒక వెబ్ సిరీస్లో ఆ ఒరిజినల్ క్యారెక్టరే ఎంత చెప్పేది నేనైతే ఎక్కడ చూడలేదండి. మామూలుగా ఇప్పుడు హాలీవుడ్ ఫిలిం ఇవి ఉంటాయి కొంచెం ఇంగ్లీష్ వెబ్ సిరీస్లో వాటిల్లో సైకో కిల్లర్స్ వాళ్ళు మేము ఎలా మర్డర్ చేసామనేది పోలీసులతో చెప్పే విధానాన్ని రికార్డెడ్ ఫైల్స్లో ఉంటుంది. కానీ ఇలాంటి ఒక వెబ్ సిరీస్ నేను ఎప్పుడు చూడలేదు.
అతనే కూర్చొని అతనే మనకు నమస్కారం చెప్పి నన్ను చెడ్డగా అనుకోవద్దు, అతను ఏంటి, అతని క్యారెక్టర్ ఏంటి, అతను తమిళులకి తర్వాత కర్ణాటకకి వాళ్ళిద్దరికి మధ్య కావేరీ ఇష్యూ అప్పుడు అతను ఎలాగైతే తమిళ పీపుల్కి అతను ఒక గవర్నమెంట్ ఎవరు చేయలేని సపోర్ట్ని అతను ఎలా చేశాడు, అతను ఏమేమి క్యాంప్స్ నిర్వహించాడు, ఆ కావేరీ జలాలు గొడవ జరిగినప్పుడు తమిళ పెద్ద గొడవ జరిగి అందరూ కర్ణాటకలో ఉన్న తమిళ అందరి మీద పెద్ద పెద్ద దాడులు జరిగితే ఒక్కసారిగా కర్ణాటక నుంచి తమిళనాడుకి ఆ బార్డర్లో ఉండే తమిళ పీపుల్ అందరూ వలస వెళ్ళడం స్టార్ట్ చేస్తే మధ్యలో పోలీసులు తర్వాత ఈ విప్లవకారు ఎవరైతే కన్నడ పీపుల్ ఉన్నారో వాళ్ళు తమిళ మీద చేస్తున్న దాడిని ఇతని దగ్గరున్న తక్కువ మంది పీపుల్తో ఎలా ఆపి అక్కడ అలా వీరప్పన్ నిలబడితే వాళ్ళందరూ వెళ్ళిపోయేవాళ్ళు అంటారు ఈ తమిళియన్స్ మళ్ళీ వెనక్కి తమిళనాడుకి వెళ్ళడానికి. అలా అతను రన్ చేసిన క్యాంప్స్ లాగా రన్ చేసే నేనని అతను చెప్పిన విధానం కావచ్చు. మనకు తెలియని చాలా విషయాల్ని చాలా క్షుణ్ణంగా చాలా నీట్గా అతను ఒక మనిషిని చంపటానికి అతను ఏమేమి ఇచ్చేసుకుని మనం సినిమాల్లోనే చూసుంటాం. విలన్స్ అతని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని, అతన్ని మోసం చేసిన వాళ్ళని, అతను ఎలా చంపుతాడు అనేది మనం రెగ్యులర్గా సినిమాలో చూస్తుంటాం. మరీ కొన్ని సంవత్సరాల నుంచి మనకైతే విలన్ క్యారెక్టర్ ఇంట్రడక్షనే ఆడు ఒక మర్డర్ చేస్తాడు, ఆడి దగ్గరికి వస్తే ఆడు ఒక మర్డర్ చేస్తే ఆడిని చూసి మనం భయపడతాం అనే సెన్స్లో ఓపెన్ చేస్తుంటాం. కానీ దీంట్లో అతను ఎలా ఎందుకు చంపాల్సి వచ్చింది, ఎలా చంపాడు వాళ్ళని, అతను అప్పుడు ఏ మూడ్లో ఉన్నాడు అనేది వీరప్పనే మనకు చెప్తా ఒక్కొక్కరిని అతను ఎందుకు చంపాల్సి వచ్చింది, ఎలా చంపాల్సి వచ్చింది అని చెప్పే విధానం the best case file లాగా నాకు అనిపించిందండి. నక్కీరన్ గోపాల్ ట్రాక్ అయితే కానీ, డీజీపీ గారు ఒక ఆయన పెద్ద ఆయన, ఆయన కూర్చొని ఆయన చెప్పిన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి ఆయన చెప్పే విధానం, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుందని ఆయన సైడ్ నుంచి, హిందూ పేపర్ ఆయన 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 మాట్లాడతారు పెద్ద ఆయన, ఆయన కూడా ఎక్స్ట్రాడినరీగా చెప్తాను మనకు విషయాన్ని అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత కన్నడ రిపోర్టర్ ఒక ఆయన, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి చెప్పే విధానం కానీ చాలా బాగుంటుంది అనమాట. ఆయన ఎంత సఫర్ అయ్యాడు, వాడే కన్నడ వాళ్ళు ఎంత సఫర్ అయ్యారు అనేది కూడా అతని పెయిన్ కూడా ఉంటుంది అనమాట. ఇవి కాకుండా పోలీస్ వాళ్ళు వీళ్ళు వీరప్పనికి సపోర్ట్ చేస్తున్న విలేజర్స్ని, వీరప్పనికి సపోర్ట్ చేస్తున్న విలేజ్లో ఉండే పీపుల్ని వాళ్ళు ఎలాంటి వాళ్ళు కొన్ని ఇవి పెట్టారు, ఒక క్యాంపుల్లాగా ఎస్టీజీ అని ఒక క్యాంపుల్లాగా పెట్టి దాంట్లో ఈ వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ బంధించి వాళ్ళని బాగా వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ అప్లై చేసి థర్డ్ డిగ్రీ కంటే మించి ఆడవాళ్ళ మీద అందరూ పోలేదు, ఒక బ్యాచ్ ఆఫ్ పీపుల్ వాళ్ళని ఎలాగ టార్చర్ చేశారు, ఆడవాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టారు, కరెంట్ ఎక్కడెక్కడ పెట్టేవాళ్ళు, అసలు అవన్నీ చెప్తుంటే మనకు అసలు ఒక హృదయం ద్రవించిపోద్ది అనమాట. మధ్యలో ఆర్టిస్ట్ రోహిణి గారు కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎవరైతే సంబంధం లేకుండా వీరప్పనికి పోలీసులకి మధ్య నలిగిపోయిన మామూలు ప్రజానికం ఉన్నారో వాళ్ళ వాయిస్ కింద ఆర్టిస్ట్ రోహిణి గారు ఆవిడ కూడా యాక్టివిస్ట్ కూడా, ఆవిడ కూడా మనకి దీంట్లో కనబడి ఆవిడ ఫీలింగ్, ఆమె చెప్పిన విధానం కానీ ఈ వెబ్ సిరీస్ని ఎక్స్ట్రాడినరీగా రూపొందించారండి. ఇది నక్కీరన్ వాళ్ళు ఓన్ ప్రొడక్షన్ అవటం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ని, వాళ్ళ దగ్గర ఉన్న విషయాన్ని వాళ్ళేమి అలా అని చెప్పి పూర్తిగా వీరప్పన్ సైడ్ తీసేసుకుని వీరప్పన్ కరెక్ట్ అని చెప్పకుండా పోలీస్ సైడ్ కూడా తీసుకున్నారు, గవర్నమెంట్ సైడ్ కూడా తీసుకున్నారు. సదాశివన్ కమిటీ గురించి కూడా దీంట్లో బాగా డిస్కస్ చేశారనమాట. ఈ సదాశివన్ కమిటీ అనేది ఏంటంటే ఈ పోలీసులు మామూలు ప్రజానికాన్ని వీరప్పన్ని పట్టుకోవడానికి వాళ్ళు చేసిన హంట్లో, వాళ్ళు చేసిన హింస, వాళ్ళు చేసిన ఏదైతే ఉందో దాని మీద ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ పేరు సదాశివ కమిటీ. ఆ కమిటీ ఇచ్చిన కేసు ఫైల్ మనకి క్లియర్గా వాళ్ళు ఎలాంటి ఇచ్చారు, అవును ఇలా జరిగింది, ఇలా మానభంగాలు జరిగినాయి, వాళ్ళ మీద కృత్యాలు జరిగినాయి, అసలు మాటల్లో మనం మాట్లాడుకోలేని విషయాలన్నీ చేశారు, ఇలాంటివన్నీ కూడా సదాశివన్ కమిటీ కోర్టుకు గవర్నమెంట్కి సబ్మిట్ చేసిన దాని గురించి కూడా అలా ప్రతి విషయాన్ని వీరప్పన్ ఇన్ అండ్ అవుట్ మొత్తంగా మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ వైఫ్ సీన్ ఉంది కానీ వాళ్ళ వైఫ్ వచ్చి మాట్లాడేది లేదు దాంట్లో. నెట్ఫ్లిక్స్ దాంట్లో వాళ్ళ వైఫ్ క్యారెక్టర్ను కూడా బాగా చెప్పారని చెప్పారు. బట్ ఇదేంటంటే పూర్తిగా వీరప్పన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీరప్పన్ గురించి వీరప్పనే చెప్పినలాగా అనిపించింది అనమాట. ఈ చాలా మంచి వెబ్ సిరీస్, అందరూ చూసి ఎంజాయ్ చేయొచ్చు, మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వీరప్పన్ లాంటి వాడు ఒక రెండు రాష్ట్రాల్లో భారతదేశంలో ఒక ప్లేస్లో అతను ఏం చేసాడు. ఇప్పుడు పాబ్లో ఎస్కోబార్ గురించి వెబ్ సిరీస్ చూసి ఆహా ఓ అని మనం చెప్తున్నాం కదా, ఎక్కడో జరిగిన వేరే కంట్రీస్లో జరిగిన ఒక ఇష్యూని మనం అంత ఎంజాయ్ చేసినప్పుడు అలాంటి ఒక క్యారెక్టర్నే మన పోలీసు ఎలా డీల్ చేశారు, మన ప్రజలు ఎంత బాధపడ్డారు, అది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా ఈ డాక్యుమెంటరీ వెబ్ సిరీస్ సే మునిస్వామి వీరప్పన్ అనే ఈ డాక్యుమెంటరీ వెబ్ సిరీస్ని మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని, దాని గురించి మీ ఒపీనియన్స్ని మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూసిన తర్వాత మా రివ్యూ గురించి మీ ఒపీనియన్ ఏంటో కూడా మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మరిన్ని సినిమాలు, మరిన్ని సినిమా విషయాలు, మరిన్ని పాటలు వాటి గురించి మీతో మనం డిస్కస్ చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. We are coming with more new content. Wait చేస్తూ ఉండండి తప్పకుండా. Please like, share and subscribe Thalimpu Studio. Signing off, Kala Sundeep.